తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ కీర్తి. మీరు చూస్తుంది India's largest digital media network Suman T V. ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఇదిగోండి హైదరాబాద్ బోడుప్పల్లో ఉన్న ఈ నిమిషాంబికాదేవి. పేరులోనే ఉంది కదా నిమిషాంబికాదేవి. ఈ అమ్మవారికి భక్తితో పూజ చేస్తే గనక, భక్తితో ప్రార్థిస్తే గనక నిమిషాల్లో మన కోరికలన్నీ తీరిపోతాయంట. అవునండి, నేను ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఇక్కడ అలంకరణ యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? ఐదు వందల ఒక్క చీరలతో అమ్మవారిని, అమ్మవారి చుట్టుపక్కల ఆలయం మొత్తం కూడా అందంగా అలంకరిస్తారట. ఆ అలంకరణతో పాటుగా ఈ ఆలయం విశిష్టత, ప్రత్యేకత ఏంటో వెళ్ళి లోపలికి తెలుసుకుందాం. ముఖ్యంగా అన్ని గర్భాలయాల్లో ఉన్నట్టు ఈ విగ్రహం పొజిషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందంట. మరి అవన్నీ మనం చరిత్రతో సహా తెలుసుకుందాం. లోపలికి వెళ్దామా? పదండి, గురుగారిని కలుద్దాం. చూసారు కదండి, ఆలయం అంతా భక్తులతో కిక్కిరిసిలారిపోతుంది. ముఖ్యంగా మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి మహిళా భక్తులతో ఆలయం అంతా, ఆలయ ప్రాంగణం అంతా కలకలలాడిపోతుంది. ముఖ్యంగా అమ్మవారి లోపల విగ్రహం అసలు ముగ్ధ మనోహరంగా ఉందండి. చాలా అందంగా ఈ ఆలయాన్ని, ఆలయ విగ్రహాన్ని, ముఖ్యంగా అమ్మవారిని డెకరేట్ చేశారు. ఐదు వందల ఒకటి రంగురంగుల చీరలతో, పట్టు చీరలతో ఈరోజు అలా అమ్మవారి అలంకరణ ప్రత్యేకత అంట. అక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇక్కడున్న ఈ ధ్వజస్తంభానికి గనుక పదకొండు ప్రదక్షిణలు చేసి మన కోరికని చెప్పుకొని ఆ తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని నలభై ఒక్క రోజుల లోపే మన కోరిక తీరిపోతుంది అని చెప్తున్నారు. నేను చెప్పడం కాదండి, అయ్యగారిని కలిసి మరి అమ్మవారి విగ్రహ ఎందుకు అటు నార్త్ సైడ్ అటు ఈస్ట్ సైడ్ మిగతా గుళ్ళో ఉన్నట్టుగా ఈ గుడిలో ఎందుకు లేదు, అండ్ ఇక్కడ ఉన్న ఈ ధ్వజస్తంభం ప్రత్యేకత ఏంటి, ఈ అలంకరణ ప్రత్యేకత ఏంటి, శ్రావణ మాసంలో ఇంకా ఎలాంటి పూజలు అమ్మవారికి చేయబోతున్నారో అన్ని వివరాలు కూడా తెలుసుకుందాం.
నమస్తే గురుగారు, నిమిషాంబిక అమ్మవారి ప్రత్యేకత గురించి తెలియజేయండి. కిక్కిరిసిపోయే జనాలు, అసలు ఆశ్చర్యంగా ఉంది.
శ్రీమాత్రే నమః. చాలా సంవత్సరాల తర్వాత చాలా చక్కటి ప్రశ్న రావడం జరిగింది. నిజానికి ఈ యొక్క సోమక్షత్రియుల కులదైవమైనటువంటి శ్రీ మాతా నిమిషాంబిక, ఈమె పూర్వకాలంలో హోమకుండం నుంచి ఉద్భవించిందనేటువంటి చరిత్ర అనేటువంటిది మనకుంది. కానీ ఇక్కడ మనకు చరిత్ర చెప్పుకోవడానికి సమయం లేదు కంటే ఆ సూక్ష్మంలో మీకు వివరిస్తాను.
గురుగారు
అనతి కాలంలో భాగ్యనగరంలో వాళ్ళ కులదేవతను నిలుపుకోవాలనుకొని సుమారు తొంభై ఎనిమిది సంవత్సరంలో ఈ ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ జాగను కొనుక్కోవడం జరిగింది. ఈ స్థలంలో రెండు వేల ఆరులో ఈ యొక్క దేవాలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అంత్యకాలంలో రెండు వేల పద్నాలుగులో నేను కూడా ఈ ఆలయానికి మీలాగే అర్చకుడుగా వచ్చాను. జరుగుతున్నటువంటి విభిన్నాలు పరిస్థితులు చూసుకొని నా పూజలో ఏదో లోపం ఉంది అని చెప్పేసి గురువుగారులందరినీ సంప్రదింపడం జరిగింది. అప్పుడు చెప్పారు, అమ్మవారు ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా ఉంది అని. మరి అమ్మవారు నిమిషాంబిక అంటే ఏం పూజ చేయాలి అని చెప్పేసి ఆలోచించడం మొదలుపెట్టాం. దానికని ఒక గ్రంథంలో దొరికింది, ఓం దుర్గే మహేశ్వరి గిరీంద్ర కుమారి నారాయణి త్రిపుర సుందరి అంటే దుర్గా పార్వతి రెండు రూపాలని. అదేవిధంగా చక్కగా అమ్మవారి యొక్క రూపాన్ని కూడా చూసాం. ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో డమరుకం ఉంది, అంటే పార్వతీదేవి. మరి అమ్మవారు ఎలా ఉందయ్యా అంటే సింహవాహనం మీద ఉంది. సింహం మీద వాహనం ఎవరుంటారు? దుర్గాదేవి. కావున అప్పటి నుండి మేము ప్రతినిత్యం కూడా రెండు దేవతలను ఆరాధించడం మొదలుపెట్టాం, దుర్గా మరియు పార్వతి. కనుక ఇక్కడ పార్వతీదేవికి షోడశ రూపిణి అని పేరు. కనుక మనస్సులో నిమిషంలో కోరిక కోరుకోవాలి. కండిషన్ అప్లైడ్ మేడం, ఇక్కడ చాలా జాగ్రత్త. ఆమె పేరు నిమిషాంబిక. ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళాలి, నిమిషంలో కోరిక కోరుకోవాలి, పదహారు ప్రదక్షిణాలు చేయాలి. తప్పకుండా మన యొక్క కోరిక అనేటువంటిది ఇరవై ఒక్క సెకండ్లలో ఇరవై ఒక్క నిమిషాలలో నెరవేరొచ్చు. లేదండి అంటే ఇరవై ఒక్క రోజులో నెరవేరుతుంది. ఇరవై ఒక్క రోజులో నెరవేరుతుందని ఎలా చెప్పగలుగుతారు అని మీరు అడిగితే ప్రశ్నకు సమాధానం ఏంటంటే, నైరుతి భాగంలో మహాగణపతి ఉన్నాడు. ఇక్కడ పార్వతీదేవి కోసం ప్రదక్షిణాలు చేసినప్పుడు ఆ విఘ్నేశ్వరుడి యొక్క చూపు మన మీద పడుతుంది. ఓహో, వీళ్ళు అమ్మ కోసం వచ్చారు, ఎక్కడి నుంచో వచ్చారు, వీళ్ళకు విఘ్నాలు ఇవి ఉన్నాయి, నేను తొలగిస్తాను, నేను వినాయకుణ్ణి అని చెప్పేసి మన విఘ్నాలను తొలగిస్తాడు. అలా మనం కోరినటువంటి కోరికలు ఇరవై ఒక్క రోజులో కూడా తప్పకుండా నెరవేరుతాయి. మన కోరిక నెరవేరగానే మానవులం ఏమడుగుతాం, ఏం చెయ్యాలండి అంటాం.
తప్పకుండా అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. అదేంటండి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చెప్తున్నారు వెయ్యి రూపాయలు అడగకుండా అంటే, మనస్సును అమ్మవారికి అర్పించాలి. ఎందుకంటే నిమిషంలో కోరిక కోరుకున్నాం. మరి నానా తప్త హృదయే మానవ, మానవులు ఎలా ఉన్నారయ్యా అంటే నానా రకాలుగా బాధలున్నాయి. ఆ బాధలన్నీ ఎలా పోవాలి అంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినప్పుడు మన మనస్సును ఆమెకు అర్పిస్తాము. ఆమె మనస్సులో ఉన్నటువంటి మన క్లేశాలను అంటే కష్టాలను తొలగిస్తుంది. తద్వారా మనము నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి తెలంగాణ ఆడపడుచు గనక ఈ తెలంగాణ ఆడపడుచులకు చక్కగా ఓడి బియ్యం అనే సాంప్రదాయం ఉంటుంది. ఒడిని ఒడిగంటి బియ్యంతో నింపడం ఆనవాయితీ. ఎవరైనా మాకు ఈ ఒడి బియ్యం పోసే ఆనవాయితీ లేదండి అంటే హుండీలో డబ్బులు వేస్తే సరిపోతుంది. చక్కగా ఆ విధంగా అమ్మవారికి మొక్కును కూడా తీర్చుకోవచ్చు. ధన్యవాదాలు. ఒక్కసారి మాతా నిమిషాంబ మాతాకే, మాతా నిమిషాంబ మాతాకే. అందరికి కూడా అఖండ విజయోస్తు. మాతా నిమిషాంబికాదేవి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధి ద్వారా సకల కార్య దిగ్విజయ సిద్ధిరస్తు. తదాస్తు.
మరి అమ్మవారి యొక్క విశిష్టత ఏందో ఇక్కడికి వచ్చిన భక్తులను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి,
నా పేరు స్నేహ.
ఏం పేరు?
నా పేరు స్నేహ.
స్నేహ. ఎక్కడ ఉంటారు మీరు?
బోడుప్పల్.
బోడుప్పల్లోనే ఉంటారు. ఓకే. ఎన్ని రోజుల నుంచి వస్తున్నారండి గుడికి?
ప్రతి శుక్రవారం వస్తామండి.
ఎవ్రీ ఫ్రైడే మామూలుగా వస్తారు.
హ్మ్.
సో ఈరోజు శ్రావణ మాసం కదా, సో ప్రతి శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం అమ్మవారికి ఐదు వందల ఒకటి చీరలతో ఇలాగే అలంకరిస్తారండి.
అవును. అవును.
ఈ అమ్మవారి ప్రాముఖ్యత ఏంటండి?
మనం ఏ కోరిక అయినా నిమిషాల్లో కోరుకుంటే తీరుస్తుందనే ఒక నమ్మకం. అందుకే నిమిషాంబిక అని పిలుస్తారనమాట ఇక్కడ.
సో అంటే ఏ విధంగా కోరికని తీర్చుకోవాలి అంటే నేను నాకు తెలిసిన ప్రకారం
మనం ఒక మొక్కు మొక్కుకొని నూ ఆహ్, మొదటిసారి పదకొండు ప్రదక్షిణాలు చేసిన తర్వాత మొ ఒకవేళ మన కోరిక తీరిందనుకో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి.
ఇక్కడ వెనకాల ఇప్పుడు రౌండ్స్ కోసం రన్నింగ్ చేసే వాళ్ళంతా మొక్కు తీర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు.
తీర్చుకునేవాళ్ళు. అవును.
నమస్తే సార్, మీ పేరు?
భరత్.
ఇక్కడ రెసిడెన్స్ మీరు కూడా వస్తుంటారా రెగ్యులర్?
ఆ, అవును, వస్తుంటాను.
మరి మీ కోరిక తీరిందా?
తీరలేదు, ఇంకా తీరుతుందేమో ఆశిస్తున్నా, అంతే.
ఆన్ the వేలో ఉందా మీకు? తప్పకుండా ఈ అమ్మవారి ఆశీస్సులతో మీ కోరిక తీరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పేరు?
రఘు.
ప్రతి రోజు వస్తారండి ఇక్కడికి? ఎన్ని రోజులుగా వస్తున్నారు ఇక్కడికి?
Seventeen years seven seventeen years నుంచి వస్తున్నాము, పదిహేడు సంవత్సరాలు.
Seventeen years.
ఇక్కడే మా ఇల్లు. నేను సంగీతం టీచర్ని ఇక్కడ బోడుప్పల్లో, అండ్ రిహాబిలిటేషన్ ప్రొఫెషనల్ని కూడా. ఇక్కడ అంటే గుడి ఉందని చెప్పి ఇల్లు తీసుకున్నాము. అలాగే అమ్మవారు మమ్మల్ని కాపాడుతూ వచ్చింది. మా అమ్మాయి డాక్టర్, తను హోమియోపతి డాక్టర్ అయింది. ఇక్కడికి వచ్చాక అమ్మవారి సేవలో ఎప్పుడు విశిష్టంగా చేస్తూ ఉంటాము గుడిలో. తర్వాత ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే అమ్మవారిని మనము నమ్ముకుని చక్కగా మనం మనసులో కోరికలు కోరుకున్నచో తప్పనిసరిగా ఏదో ఒక రోజు మనకి ఆ సంకల్ప బలం మనం తీసుకున్నట్లయితే ఏదో ఒక రోజు అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తుంది అనడంలో నేనే ఒక ఉదాహరణ.
ప్రాముఖ్యత
ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను గోల్డ్ మెడల్ తీసుకున్నాను సంగీతంలో శోభారాజు గారి దగ్గర. అండ్ మా సంగీతాలయం కూడా రఘువరన్ సంగీతాలయం అని చెప్పి చాలా ఫేమస్గా మేము రన్ అవుతున్నాము. అందరికీ పిల్లలందరికీ సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించడంలో ఇది ఒక వేదిక కూడా అయింది మాకు. ఆ గుడి మాకు ఒక వేదిక అయింది. అంటే మిగతా ఫ్యూచర్ జనరేషన్స్ కూడా ఇలా మనం ఫాలో అవుతూ ఉండొచ్చు అని కూడా మనం చెప్పడంలో నేను ఒక ఉదాహరణ. తర్వాత మా అబ్బాయిని చూస్తూనే ఉన్నారు ఇక్కడ, అంటే వాడి కోసమే మేము చదువుకున్నాము, ఇక్కడ ఉన్నాము. ఆ బయటికి ఒకానొక పరిస్థితుల్లో అంటే ఒక రోజుల్లో బాగానే తిరిగేవాడు, తర్వాత అడాలసెంట్ బిహేవియర్స్ అవి వచ్చి కొంచెం ఆయనలో మానసికంగా కొంచెం ప్రాబ్లమ్స్ రావడంతో మళ్ళీ అమ్మవారిని ఏడవని రోజు అనేది ఉండేది కాదు.
అసలు ఇంట్లో నుంచి బయటికి
అంటే ఎలా సర్వైవ్ అవుతామో అబ్బాయితో అనుకున్న రోజుల్లో తర్వాత గుడి చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంటుంది. అందరూ భక్తులందరూ కూడా చాలా సహకరిస్తూ అందరు ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా మన తోబుట్టువులా అన్నట్లు ఉంటూ ఉంటుంది. ఆ వాతావరణం చాలా నెలకొలింది ఇక్కడ మాకు బోడుప్పల్లో. ఈ అమ్మవారి దయ వల్ల చక్కటి వాతావరణం నెలకొంది. అందువల్లే కదా నేను ఈ అబ్బాయిని అలా పెంచగలుగుతున్నాను. అందరి సమక్షంలో అందరి అందరు చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు చక్కగా వచ్చి ఇక్కడే రెండు మూడు గంటలు కూర్చుంటాడు సేవలో, అమ్మవారి సేవలో. ఇంకొంచెం సేవలో కూడా ఆయన ఇన్వాల్వ్ చేయాలని అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉన్నాను. అలాగే జరుగుతుంది. మా తదనంతరం జీవితం కూడా ఇలాగే కొనసాగాలని అమ్మవారిని వేడుకుంటున్నా. తప్పకుండా అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇంతకన్నా నేను చెప్పేది ఏమీ లేదు.
Thank you అండి, చాలా సంతోషం. అమ్మ, మీ పేరు?
నా పేరు విజయ.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నాకు నాకు చాలా సమస్యలు ఉండేవి. అమ్మవారి దగ్గర వచ్చిన తర్వాత అన్ని సమస్యలు తీరాయి. ఈ అమ్మవారికి పదహారు ప్రదక్షిణాలు చేసి మొక్కుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి ఒడిబియ్యం పోస్తే అమ్మ అమ్మవారు తప్పకుండా మన కోరిక వెంటనే తీరుస్తుంది. నిమ్మకాయ దీపాలు వెలిగించినా కూడా మన ఆరోగ్య పరిస్థితి అన్నీ బాగుంటున్నాయి. ఆ తల్లి ఎప్పుడూ మన యందే ఉండి అందరికీ ఇక్కడ తిండి లేని వాళ్ళు, బట్ట లేని వాళ్ళు వచ్చి కూడా ఎంతో ఆనందంగా నా కళ్ళ ముందే పద్నాలుగేళ్ల నుంచి చూస్తున్నాను. తిండికి బట్టకి కొరత లేకుండా చాలా ఆనందంగా అన్యోన్యంగా భార్యాభర్తలకు పడని వాళ్ళు కూడా చాలా చక్కగా ఉన్నారు పిల్ల పాపలతో. ఈ అమ్మగారి గురించి ఇంకా ఏమని ఏమి చెప్పలేనండి.
ప్రతి శుక్రవారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది.
Thank you. అవునండి, ప్రతి శుక్రవారం అన్నదానం జరుగుతుంది.
దాతలు దాతలు ఉంటారా ఇక్కడ?
ఆ దాతలు ఉన్నారండి, అందరూ చేస్తారండి.
చాలా సంతోషం అండి. మనతో పాటు ఆలయ చైర్మన్ వినోద్ కుమార్ గారు, అలాగే సెక్రటరీ అశోక్ కుమార్ గారు అండ్ శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
ఆలయం గురించి ఎన్నో రకాలుగా వింటూ ఉన్నాము. చాలా తక్కువ మందికి తెలుసు బోడుప్పల్లో ఇలా నిమిషాంబికా దేవి ఉందని.
అమ్మ శ్రీ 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 మాతా నిమిషాంబదేవి ఆలయము మనము ఈ యొక్క స్థలాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కొనుగోలు చేసుకొని రెండు వేల ఆరు సంవత్సరంలో శ్రీ మాతా నిమిషాంబాదేవి ఆలయాన్ని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగిందమ్మా. ఇప్పటికీ పదిహేడు సంవత్సరాలు బ్రహ్మోత్సవాలు విజయవంతంగా పూర్తి చేసుకొని మరి ముందుకు సాగుతున్నదమ్మా భక్తులందరి సహకారంతో. ఈ యొక్క ప్రధాన ఆలయము శ్రీ మాతా నిమిషాంబాదేవి విశిష్టత ఏంటంటే నిమిషంలో కోరికలు తీర్చే తల్లిగా భక్తుల పాలిటి కొంగు బంగారంగా నిలుస్తున్నటువంటి తల్లి అని ప్రసిద్ధిగాంచి బ్రహ్మాండ పురాణంలో ఈ యొక్క అమ్మవారి ని విశిష్టత తెలియజేయడం జరిగింది. శ్రీ సోమక్షత్రియ వంశములకు చెందినటువంటి కులదేవతగా అమ్మవారు మాకు అమ్మ కులదేవతగా మాకున్నది. గంజాంలోని కర్ణాటక రాష్ట్రం గంజాంలో స్వయంభుగా వెలిసినటువంటి తల్లి మరి ఆంధ్రప్రదేశ్లో కానీ మరి తెలంగాణలో వివిధ జిల్లాల్లో ఉంది. మరి అన్నిటికంటే కూడా ప్రధానంగా మన హైదరాబాద్ మన బోడుప్పల్లోనే అత్యంత వైభవయుతంగా నవరాత్రి పూజా కార్యక్రమాలు యావత్ సంవత్సరం పాటు ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. భక్తులందరి కొంగు బంగారమై నిలిచినటువంటి ఈ యొక్క తల్లి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకిగా కోరిన కోరికలు తీర్చే తల్లిగా మరి ప్రతి ఒక్కరు కూడా మన అమ్మవారిని ఈ దర్శించడానికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా మన అమ్మవారికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే వారి మనసులో కోరికలు కోరుకొని పదహారు ప్రదక్షిణలు చేసుకున్నట్టయితే వారి కోరిక తీరిన తదనంతరము నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారు. మీరు ప్రతి మంగళవారము, శుక్రవారము, ఆదివారము మూడు రోజులు తండోపతండాలుగా మరి హైదరాబాద్ జంట నగరాల్లో నుండే కాకుండా మరి ఉభయ రాష్ట్రాల నుండి కర్ణాటక, మహారాష్ట్ర నుండి కూడా భక్తులు అశేషంగా అశేష జనవాయంగా రావడము, మరి అమ్మవారిని కోరిన కోరికలు అన్నీ కూడా ఎంతో మందికి అమ్మ ఉద్యోగాలు, మళ్ళీ డాక్టర్లు ఎన్నో సీట్లు కూడా అమ్మను ఇచ్చేసిన వాళ్ళు ఫారెన్ ట్రిప్లకు అయితే అసలు మా అమ్మను తలుచుకున్నట్టయితే ఎంతో మందికి కూడా అమ్మ కోరిన కోరికలు తీర్చింది. ఎంతో మంది పెళ్లి కాని పిల్లలందరికీ కూడా వారికి చాలా మంది వారి తల్లిదండ్రులు ఇబ్బంది అయితే వారందరూ కూడా అమ్మ వాళ్ళ కోరికలు తీర్చి మరి భక్తులు అదే విశ్వాసంతో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ అమ్మను ఎప్పుడూ వేడుకుంటూ అమ్మను తిలకిస్తున్నారు. ఈ ఆలయంలో ప్రధానంగా గణపతి ఆలయంతో పాటుగా ఆ యొక్క శివాలయము, రామాలయము, అదేవిధంగా దత్తాత్రేయ స్వామివారు, సాయిబాబా వారు, నవగ్రహ దేవతా మూర్తులు అన్నీ కూడా మన ఆలయంలో మళ్ళీ కొలువై ఉన్నారు.
మిగతా విగ్రహాలకి భిన్నంగా అమ్మవారి విగ్రహం స్థానం ఉంటుందంట కదండి, ఇటు ఈస్ట్గా.
అవునమ్మా, ఆగ్నేయ దిశగా మరి మీకు ఎక్కడ ఉండదండి. ఇక్కడ మీరు అమ్మవారు కొలిచిన మీరు స్థలాన్ని కూడా మీరు చూసినట్టయితే మూడు వైపులా మనకు తూర్పు, పడమర, ఉత్తర మరి మూడు వైపులా మనకు ఉన్నది. మరి ఈశాన్య భాగం మనకు ఎంతో పెరిగింది. మన దక్షముఖంగా ఉత్తరం వైపు అభిముఖంగా మరి అమ్మవారు వెలిసిరు కాబట్టి చాలా ప్రాశస్యం చెందింది. ఆ ఆ యొక్క పవర్ చేతనే మీరు చూసినట్టయితే గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇదే విధంగా మీరు నవరాత్రిలో చూసినట్టయితే లక్షలాది మంది జనాలు తండోపతండాలుగా రావడం జరుగుతున్నది. కానీ అమ్మ హండ్రెడ్ పర్సెంట్ మీరు విశ్వసించినట్టయితే మీ కోరిన కోరికలు తీరుస్తుందమ్మా.
విన్నారు కదా ఈ నిమిషాంబికాదేవి ప్రత్యేకత. ముందుగా అమ్మవారి దగ్గరకు వచ్చి ఆ అమ్మవారికి కోరికని సమర్పించుకొని పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి కోరికను తీర్చుకోవాలి. ఆల్మోస్ట్ చాలా మంది రన్నింగ్ రేస్లో ఉన్నారని చెప్పాలి. చాలా కిక్కిరిసిలాడిపోతుంది ఆలయం. అయినా కూడా ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కావడం వల్ల అమ్మవారికి తమ మొక్కుని తీర్చుకోవడానికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి భక్తులు ఇక్కడికి కొలువు తీరుతున్నారు. మీ అందరూ కూడా హైదరాబాద్ బోడుప్పల్లో ఉన్న ఈ నిమిషాంబికా దేవి అమ్మవారికి దర్శనం చేసుకొని మీ మీ కోరికలు అమ్మవారికి సమర్పించుకొని కోరికలు నెరవేరిన తర్వాత మీ కోరికని ఎలా అయితే అమ్మవారు తీర్చిందో అలాగ మీ మొక్కును మీరు తీర్చుకోవాలని సుమన్ టీవీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.